దుమ్ముగూడ మండలం కొత్త దంతానం గ్రామ పంచాయతీలో గల ఎఫ్సీఐకి చెందిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా రైతులు మరియు గ్రామస్తులు కలిసి ఏర్పాటు చేసినటువంటి వేడుకలో సన్నవడ్లకి ఐదు వందల రూపాయల బోనస్, రైతు భరోసాకు పన్నెండు వేల రూపాయలు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేల రూపాయలు, ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు, ఇందిరమ్మ ఇళ్లు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇటువంటి పథకాలన్నీ సంక్రాంతి ముగ్గులలో అద్దం పడేలా ప్రదర్శించారు. ఈ యొక్క సంక్రాంతి పండుగను ఆనంద ఉత్సవాలతో జరుపుకుంటున్న ముఖ్య అతిథిగా రాష్ట్ర అటవీ శాఖ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, డీసీసీ అధ్యక్షులు పొదం వీరయ్యని ఆహ్వానించడం జరిగింది. ప్రభుత్వ పథకాలను సంక్రాంతి ముగ్గు రూపంలో ప్రదర్శించినటువంటి చిత్రాన్ని వీక్షించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వీరయ్య మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం ఎంతో శుభపరిణామం అన్నారు. అలాగే జనం కష్టపడి చెల్లించిన పన్నులను జనం తినడానికి ఇష్టపడని దొడ్డు రకం ధాన్యం ఉత్పత్తి చేయడానికి రైతు బంధు రూపంలో పదివేల రూపాయలు, ఉచిత విద్యుత్, సబ్సిడీ ఎరువులు ఇలా పండించిన ధాన్యాన్ని ఎఫ్సీఐ ద్వారా సేకరించి ఆ ధాన్యాన్ని నిల్వ చేసి పంపిణీ చేయడం వల్ల ప్రజలు తినక పక్కదారి పడుతున్నాయి. కాబట్టి రైతులందరూ సన్నవడ్లను మాత్రమే పండించాలి. తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని అభివృద్ధి పథంలో నడిపించుటకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం రైతులకే కాక తెలంగాణ ప్రజాధనాన్ని వృధా కానివ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుందని ఆయన అన్నారు.
ఈ రోజుని మనం పవిత్రమైన రోజు ఇది. ఎందుకంటే ఉత్తరాయణం నుండి దక్షిణాయనం ఇలా పుణ్యక పుణ్యం పుణ్యం కాలం. తమ్ముడు మన మండల పార్టీ అధ్యక్షుడు వినిల్ గారు రమ్మన్న వెంటనే మీరు కూడా ఈ పెద్ద కష్టపడి ముగ్గేసినందుకు మీ అందరికీ కూడా ఆడపడుచులకు ప్రత్యేకంగా శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటూ, అంతేకాకుండా ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మరి నిర్వర్తించడానికి వచ్చినటువంటి తమ్ముడు సాంబశివరావు గారికి, చారి గారికి, మన తమ్ముడు పూర్ణచంద్రరావు గారికి, తమ్ముడు ప్రవీణ్ గారికి, తమ్ముడు రమేష్ గారికి, తమ్ముడు మన అందరికీ కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఈ దేశానికి ముఖ్యంగా వెన్నెముక అంటే రైతే. రైతులు లేనప్పుడు దేశమే లేదు. ఎందుకంటే ప్రతి వాడికి కావాల్సింది పొద్దు లేచిన కాడి నుండి పండుకునే వరకు తిండి పెట్టేదే రైతు. మరి ఇలాంటి రైతు రాజ్యం కావాలని మనం ఎంతో కష్టపడి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకోవడం జరిగింది. తెచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ముందుకు పోతున్నారు. కాకపోతే ఏమైంది అని అంటే కేసీఆర్ గారు దాదాపుగా ఏడు లక్షల కోట్ల అప్పులు చేస్తే మనకు వచ్చేది ప్రతి నెల రాష్ట్ర ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తాయి. ఏడు వేల కోట్లు ప్రతి నెల వడ్డీ కట్టాలి.
మిగిలిన డబ్బులతోటి ఉన్న దాంట్లోనే ఇప్పుడు ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అందరికీ కూడా ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది లేని వాళ్ళందరికీ. అంతేకాకుండా రైతుకు బోనస్ అయితే ఇస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఫ్రీ ఫ్రీ బస్ మీరు అందరు పోతున్నారా పెద్దక్కలారా? ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది. ఇంకా అన్ని రకాల కార్యక్రమాలు చేసేటందుకు నిధులను కూడా సమకూర్చుకునేటందుకు ప్రయత్నం చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో. అంతేకాకుండా మీరు బాగా చూడండి, పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వానికి మరి కేంద్ర ప్రభుత్వానికి సాన్నిధ్యం ఉన్నది కాబట్టి దాదాపుగా ఇప్పుడే మూడున్నర లక్షల కోట్లు ఇచ్చిండ్రు. ఇది ఆంధ్రప్రదేశ్కు. తెలంగాణకు మాత్రం ఏమి ఇచ్చింది లేదు చెప్తున్నా. మూడున్నర లక్షల కోట్లు ఇచ్చిందంటే నాటి జోక అమ్మ. మరి అక్కడనేమో బాగా అభివృద్ధికి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వము పక్షపాత వైఖరితోటేమో వాళ్ళకు సపోర్ట్ చేస్తుంది. మనకి ఎలాంటి సపోర్ట్ లేకున్నా ఉన్నా మనకి చేసేటందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టపడుతున్నారు. మనం అందరం కూడా వారికి మనం సపోర్ట్ చేయాలి, మద్దతు ఇవ్వాలి. మీ అందరూ కూడా సంపూర్ణంగా చేయాలని కోరుకుంటూ ఈ ముగ్గురిని చాలా కష్టపడి చేసిన అందరికీ మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.